బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇవాళ అరవై తొమ్మిదో జయంతి సందర్భంగా పూలమాలేసి, వర్ధంతి సందర్భంగా పూలమాలేసి ఘనంగా సత్కరించుకున్నాము. అంబేద్కర్ గారు భారతదేశంలో చట్టాలని పొందుపరిచి అందరికీ కులమత భేదాలు లేకుండా రాజ్యాంగం అందరికీ అందాలని ఆ విధంగా రాజ్యాంగాన్ని పొందు పొందుపరిచి దేశానికి అందించాడు. ఆ అందించిన క్రమంలో ప్రతి పౌరుడికి రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ రిజర్వేషన్లు ఫలాలు అందాలని పెట్టిన సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ, ప్రభుత్వాలు కానీ, రాజకీయ నాయకులు కానీ దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగం పొందుపరిచిన రాజ్యాంగం ప్రకారంగా దామాషా ప్రకారంగా అందరికి ఈ పొలాలను కనుక అంది అందియగలిగితే ప్రజలు పేదరికం నుండి బయటపడతారు. భగవంతుడు మనకి జన్మనిస్తే అంబేద్కర్ గారు మనకి జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితాన్ని ఎట్ట చదివి సద్వినియోగం చేసుకోవాలని రాజ్యాంగం రాజ్యాంగం పట్ల ఉండ అన్నీ ఉపయోగించుకొని ప్రజలు దీన్ని అనుసరించి పనిచేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను. జై భీమ్.